ఏయ్ వాట్సప్ మా ఫ్రెండ్స్ సాఫ్ట్వేర్ కంపెనీ పని చేస్తా అయో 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 రాదే ఆ రాత్రి విల్ కూడా నాతో నాతాపడి గెండే సార్ ఓయ్యో అందుకే నేను రాత్రి పద్మాలై టౌన్ లో మంచి రూమ్ చూసాను హౌస్ ఓనర్ నాలుగు రండి ఇస్తది మీ ముగ్గురు ఉన్నాం కదా మీ ఒకరు మాతా జాయిన్ అవ్వచ్చు ఎంజీఆర్ సినీ డ్రెస్ ఇది చూపిస్తాను ఎక్కడికి తీసుకొచ్చారండి సార్ లోపలికి వెళ్తే మీకే అర్థం ఏమయ్యా సినిమాల్లో హీరో హీరోన్ అనగా ఒక యాభై అరవై మంది సంబంధం లేకుండా ఒకే రకమైన కోట్ల డాన్స్ వేస్తుంటారా ఏ నాలుగు ఇవ్వు నాలుగా అడ్వాన్స్ వేయి ఇదిగో ఓ పాతి రూపాయలు ఇస్తాను నిజి చెప్పు రేపు పొద్దున్న తీసుకొచ్చి ఇచ్చేస్తాను మా గురుగారు ఒప్పుకోరా మీ గురుగారు ఉన్నట్లేరు లేనట్టే ఉన్నారు ఉన్నట్టే లేనట్టు ఏదోటి కానీ ఇదిగో ఈ యాభై రూపాయలు ఎడ్జెస్టేపో రేపు పొద్దున్న బట్టలు తీసుకొచ్చి ఇచ్చేస్తాను ఆ గురుగారు ఒప్పుకోరా బాబు ఎవడే నీ గురువు వేసిపోయాలో రోజు గెటప్ వేసుకుని ఊరంతా నల్ల అంబోదా తిరుగుతుంటారు మీరు మీకు దుస్తులు అదే కావాలే

నేనమ్మా నేను వచ్చి గచ్చి చూసిపోయాను కదా కమరా చూసిపోయినావు కాదు నీ కమరా కిరాయి కావాలి ఆ కమర అయితే కిరాయికి ఇస్తా అడ్వాన్స్ ఏమో రెండు నెలలది కట్టాలి కమరా కిరాయ ఆరు నూర్లు కమరలు నలుగురే ఉండాలి ఎక్కువ ఉండొద్దు మళ్ళా ఒకటే గోల పెట్టాలి గోలంటే గీ గోల కాదు ఇట్లా గోల చేస్తే ఇరగ కొడతా గోలంటే బలుబో బలుబో ఆ పొద్దుకి ఆరు గంటలకు షురు చేస్తా పొద్దుగాల ఆరు గంటలకు పని చేస్తా ఒకటే గోల ఒకటే పెట్టాలి అది బి ఒక తిరగాలి ఇస్పీడ్ తిరిగిందనుకో ఇరగ కొడతా గోడకు మూలలు బొమ్మలు ఏమన్నా అతికించుకుంటే బరీ బట్టలు ఉండొద్దు బొమ్మకు బట్టలు లేవనుకో మీ బట్టలు వినుగుతాయి ఎందుకంటే ఇంట్లో బోర్డు ఉన్నాడు చెడిపోతాడు ఇక బాత్రూమ్ పైకానా ఒక్క పాలే పోవాలి వచ్చింది అనుకో రెండు రూపాయలు ఇయాలి టోకెన్ తీసుకోవాలి పైకానకు పోవాలి దానికి నీళ్ళైతాయి కదా ఎక్స్ట్రా రెండు రూపాయలు ఇయాలి బకెట్ తీసుకోవాలి బయటికి పోవాలి దవాఖానకు పోయి పిర్ర చూపెట్టాలి సూదేస్తే బంద్ అయిపోతుంది మళ్ళా దీనికి అంతా మీరు ఒప్పుకున్నట్టేనా ఒప్పుకుంటే మన రెండు నెలలు అడ్వాన్స్ ఇయాలి ఎంతరా అరవై ఆరు అరవై ఆరు

ఇగో ఇది నా ఆది బలరావు చెప్పలేదే అండి అందరగా నువ్వు బాబు చూడలేము ఒక్క నీ పోయినా ముగ్గురు వచ్చిండ్రుగా మరి ముగ్గురు బయటికి వెళ్ళా చూసారు దండం అయితే పెట్టాం అనుకో మిమ్మల్ని ఏ ఇంద్ర నువ్వు ఏం చూసుకుంటా లేవు గాల్లో నేను పరీక్షలకు ఏం చూస్తానో చెప్పండి కొత్తగా వచ్చారా యా ఎంతమంది నలుగురు నలుగురా ఆరుగురు ఏంట్రా ఆ అక్క అక్కంటాొక్క అక్క సిస్టర్ చెల్లి ఒక్కసారి లోపకి రా అమ్మా రా రా రే జరుగుండి ఎవరు చెడ చూడండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏంట్రా నలుగురు ఏం చెప్పావుగా అయ్యో యాక్చువల్లీ యు నో ఓనర్ లక్ష్మమ్మ ఫోర్ పీపుల్ అలా ఇన్ సిక్స్ పీపుల్ నాట్ అలా ఇన్ దిస్ యా యా ఏంట్రా కూసాడు ఆ ఓనర్ నలుగురు కంటే ఎక్కువ ఉండనేవదు మేమేమో ఆరుగురు కంటే తక్కువ ఉండలేము అందుకే అండర్‌స్టాండింగ్ కోసం అని బాగు అలాగే మనం మనం ఒక అండర్‌స్టాండింగ్ వస్తే ఏంట్రా వచ్చేది అక్కా నేనన్న అండర్స్టాండింగ్ అది కాదు అక్క ఇప్పుడు మన ఓనర్ కి మీ ఆరుగురున్న విషయం నువ్వు చెప్పొద్దు ప్రాబ్లం ఆరుగురు కూడా చెప్పా లక్ష్మణ్ ఎన్స నుంచి సరేరా ఒక అండర్స్టాండింగ్ కొద్దాం తేడా వచ్చిందో తొక్క తీస్తా వినండి నా హోటల్లోనే రోజు టీ తాగాలి నా హోటల్లోనే రోజు దోశలు తినాలి ఎక్స్ట్రాలా వినండి మీలో ఒక రోజు నా హోటల్ వచ్చి పిండి రుబ్బాలి ఏంటి అడు అంటే అక్క అది వాళ్ళు పనిచేసే మైక్రోసాఫ్ట్ కంపెనీలో టిఫిన్ తినపోతే బిలిగిరి అంట అందుకే నోరు మూసుకో సాయంత్రం నీ దగ్గరకు వచ్చి నూరుకోగా తెలియదు మైక్ టెస్టింగ్ సభకు నమస్కారం మీరంతా కొంచెం నా మాట వినాలి హలో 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 ఇలా జి చూసు మనది ఒక బతికే నా కుక్కల వలె నక్కల వలె సందులలో గొంతులలో పందులవలే అని అన్నాడు ఆనాడి మహాకవి శ్రీశ్రీ మీది ఒక రంగేనా ఒకడు ఎర్రగా ఇంకొకడు తెల్లగా మరొకడు చామాన్ఛాయి ఉండాలి నాలా నల్లగా అన్నాడు ఫ్రీ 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 మహాకవి శ్రీశ్రీకి అండి వారసుడు వర్ధమాన సినీకే ఫ్రీ అంటే నేను ఏంటో చెప్ప ఇప్పుడు కొన్ని కవితలు కవిత రూమ్ దొరికిందని మా అమ్మకు ఫోన్ చేసి రావాలి రాత్రి మగలు కష్టపడి మీకు ఎదురు ఎందుకు రా కూర్చోండి ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ ఇంటి పక్కన పేరు లిల్లీ ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ ఏం రా వా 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 అనుకుంటు రెండు నాయనకెళ్ళవరా మరి అంత నచ్చితే ఒకసారి వావా అనొచ్చు ఓకే ఓకే ఇంటి పక్కన పేరు లిల్లీ దాని చూపులతోనే చేసేస్తుంది లొల్లి చూసినాను ఒక్కసారి గిల్లి బాబుతోనే చెప్పేసింది వెళ్ళి నేను వెళ్ళలేదు వాటి పక్క మళ్ళీ ఇప్పుడు అయిపోయిందిరా రా వా అనొచ్చు ఏంటి వెళ్తున్నావా అవును నువ్వొట్టి ఎందుకు ముందొట్టి ఇదిగో ఈ కవితలు ఎవరు అనొద్దు దేనికో ఇండస్ట్రీ కదరా వాడేసుకుంటాయి ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్

నీరెన కదా ఎక్స్‌ప్రెస్ అమ్మ కడుపులో గేట్ తెచ్చుకొని పోవాలంటే వన్నను బోరిటా నా ఎక్స్‌ప్రెస్ అంతా గాని పోని రాదా నుండు ఇక్కడే ఉండనమ్మ अरे నీ ఆంటారు కదా ని పోవాలని ఫైసలు కట్టాలి ఏ ఫైసలు ఎందుకు కట్టాలి పొద్దు నుంచి మళ్ళీ ఫైసలు కట్టాలా అవు ఇది నా इलाका నా ఇల్లు నేను చెప్పిది జరగాలి ఫైసలు కట్టా అమ్మతోని ఆర్గో చేస్తావా అమ్మ కాపన్స్ కది గాడి చేయించతే కమల కాల్ చేయాలి చల్లడు కమల కాల్ చేయాలి పోయి చి కమల కాల్ చేసుకొని ఇంత పోవుడే రాడు చేయాలి

నమస్తే మీరు దోసా మసాలా దోసా సాల్ కుమార్ రవ్వ దోశ ఒక దోసా అరే సెవెన్ నెంబర్ టేబుల్ మీద ఒక ఒక ఆరెంజ్ జ్యూసు

కాకపోతే ఒక ఆప్షన్ ఇస్తున్నావురా మీ సాలే వా అరే నువ్వు తొమ్మిద తరగతి నుంచి రాసుకున్న కవితలు ఉన్న చూసావు అయ్యా నిలమి వదులు అరేయ్ మీరు రిలాక్స్ రా ఓకే హమ్మ మనం బదుకు పడుకుని రా జీవితంలో రాసిన మొట్టమొదటి కవిత ఆ గేదె వేసింది పేడ ఎవడి ఇటు గేదె వేసింది పేడ అది ఇప్పుడు యాడా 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 అమ్మ గోడు గోడ అది ఎక్కింది మా ఇంటి గోడ ఇప్పుడు రెండు కలితే సరేరా చెప్ మళ్ళీ మళ్ళీ నాకు ఇలా ఉంటావు రాదు నువ్వు వింటావా చెప్పు అమ్మా వన్ టోకెన్ ప్లీజ్ థ్యాంక్ యూ మళ్ళీ నేను టోకరా దా నేను కవిని నా దగ్గర బోల్డు కాకితాలుంటాయి చెప్పు కమరా నేను ఓ బయట ఉంటే సిటీ అంతా చేస్తాడు నువ్వు జైలుకు పోతున్నావు కదా జైలు చేయమంటావు అయ్యా జైలు అన్నాడేంటి మా జైల్లో జైలు కదా చూడ్డానికి వెళ్తున్నారు మరి నువ్వు వెళ్లేదే నేను హీరోయిన్ గా ట్రై చేస్తున్నానని కోపం మా బావకి మరి మీ చెల్లెలింది చాలా ఇష్టం ఓహో మీ చెల్లికి మీ బావకి ఇంకా మా నాన్న వాళ్ళకి పెళ్లి కూడా ఫిక్స్ చేశాడు జైలు కిందకి రెండు సొట్ట బొక్కలు అంటే చాలా అదృష్టం చిన్నప్పటి నుంచి అంటారు గానీ పెద్దకి చాలా కష్టం రా ఏమైంది ఎంత గీసుకున్నా ఈ బొక్కలు మిగిలిపోతుంటది అవునా అసలు ఇప్పుడు మొదలంటి సొట్ట బొక్కల కోసం వచ్చింది కొత్త పద్ధతి సేవింగ్ చేస్తాడ్రా చాలా సమయం చేస్తాడు దీంట్లో కొందరై దీంతో

బాగా పెడతా అండి అబ్బా మరి ప్రాక్టీస్కి తాగుతున్నారండి మీరు బాధ చిన్నప్పటి చింతారా మీరు చూసేసుకోండి అయిపోయింది ఏది చూసుకోండి భలే చేసావయ్యా మీరు కూడా బలే చేయించుకున్నారండి బాబు ఫస్ట్ టైం కదా బాల్ ఎక్కడ మింగేత్తారని కంగారు పడ్డా నేను ఆ మింగేస్తుంటారా అంటే కొంతమంది సన్నసలు మింగేస్తుంటారు ఏం అవ్వదా ఏం అవుతుందండి కొంత నిన్నుకెళ్తారు కదా అప్పుడు వచ్చేది మళ్ళీ పట్టుకొచ్చానికి ఇచ్చేస్తుంటారండి ఇప్పుడు మీ నోట్లో పెట్టుకుని బాలు నేను అలా తెచ్చి ఇచ్చిందే ఏట ఎందుకండి బాబు తెచ్చినా పర్వాలేటి మనడు కదా ఏమా ఇంకొజాయ్ ఎక్కడ పెట్టరు అమ్మ సరే సింగరేణి కొంచెం ముందు తీసుకురారా రై ఆ అమ్మాయిని కదా లైట్ సారీ సార్ నేను వచ్చి చెప్తానమ్మా రే సింగరేణి కెమెరా తీసుకురా అలాగే సార్ ఇంకా కవర్ చేయడానికి ట్రై చేయద్దు పట్టారా ఎక్కడ పెట్టా పెట్ట ఒరేయ్ తనే వండిదేమో పాస్పోర్ట్ ఫోటోలా ఆ మూల మీద డబ్బా స్టూడియో ఉందా అక్కడకి వెళ్లి తీించుకోండి ఏయ్ ఏయ్ ఎప్పుడు తింటి జీవితం అంతా కొట్టుదా ఉంటావా ఇంకా వెలుగులోకి రావా బ్రహ్మానంద సినిమా సిటీసను నువ్వే కెమెరామన్‌వి ఆర్ డైరెక్టర్ నేను కెమెరా కెమెరామన్‌గా సూపర్ బ్రేక్ కోసం చూస్తుంటే నువ్వు ఇలాంటి తగడ ప్రొడక్షన్ తీసుకొస్తావా తగడ గడ వଳ హీరేవరు తెలుసా ఎవడో ఉంటాడు మీరు మొకలడి చెప్పండి సంతోష్ బాబు వాళ్ళ హీరో సంతోష్ బాబా అంటే ఆంధ్ర అమితాబ్ అవునండి రికార్డులు రారాజు ఆయనే సార్ ఆయన డేట్లు ఇవ్వడం వీడి సినిమా తీయటం నేనేనో వెర్రి నేను నమ్మను కొంచెం వెనక్కి తిరగడం మరి నీ కర్మ రే పదండ్రా నంబర్ వన్ కెమెరామెన్ గోపాల్ రెడ్డి మావయ్య మావయ్య నిజంగా సంతోష్ బాబే హీరో అయితే నేను కెమెరా ఫ్రీగా చేస్తాను ఒప్పుకుంటానే కాకపోతే నాకు లక్ష రూపాయలు ఇవ్వాలి ఓకే మధ్యలో ఓకే నైస్ టు మిట్ ఓ అతడు వాడిన గన్నం ఇతడి దగ్గరికి ఎలా వచ్చింది అతడు ఎవడు ఇతర ఎవడరా అతడు అంటే మహేష్ బాబు ఇతరంటే ఇడే వేస్టో అతను మహేష్ బాబు వాడిన గన్న అసలు నాగార్జున కూడా వాడాడు శంకర రాజు చిరంజీవి కూడా వాడాడు అవునా పిచ్చా అది గన్న అనుకున్నావా తినేది అనుకున్నా అదేమన్నా బాకి తోటి టోకీ వెనుకున్నటి తుపాకి ప్రాణం పోతుంది అయ్యాబో మా తుపాకి కేమ్ ప్రాణం పోతుందా గీసోటి మేమే మస్తు చూస్తున్నాం అట్లా ఇట్లా పోతుంది నేను చూస్తా హే అడికి రాస్తే ప్రాణం పోద్దామా ఆయ్ ఏదో పోతే నీకు అందులో కాలిచేపించేస్తాం బ్యాడికి చూస్తాం ఆహ్ తీసుకుంటే చూసుకుని కానీ ఇది మాత్రం నొక్కొద్దు అని నొక్కుతాది అది కాదు ఏమైతాది నొక్కద్దు అన్నాడు కదా సప్పుడుగా అంకా నువ్వు వద్దు బీటా ఏం గురించి నొక్కదా అందరి పక్క జరగండి

రే పోలీస్ వచ్చి పట్టుకుంటా ప్రూఫ్ కావాలిగా ఏలు ముద్దరు సన్న పిల్లగాడు దీనిని కూడా పట్టుకోవొచ్చారా నానేం చేయరు వస్తది ఏంటో నాకు తెలవదా అన్నావు కదా నీ కురే చిన్న పిల్లల చేత కల్పించావు నువ్వు అసలు తల్లివా నువ్వొనే నా కురు నా మురేస్తారా పొమిర్ తల్లిలని పిల్లడోతడు ఒరేయ్ గట్టిగా యారోకన రా వెంటనే పోలీస్ వస్తారు

వచ్చింది వ్యూ బాగుంది కదా అందుకని పిల్లండి హీరోని వన్ మోర్ చేయడా డబ్బులు తీసుకోవట్లేదా పిల్ల ఫోన్ చేయొచ్చు కానీ ఇప్పుడు సండుగుతా తొక్కు సెల్ ఇందాక నా ముందు మాట్లాడిందంతా బిల్డప్ప అంటే అంటే సంతోష్ బాబు కానీ ఎవరు లేడు అసలు ఆ పెట్టి సినిమా తీస్తున్నట్టు తెలుసా తెలుసా అంటే ఆడిని హీరోగా పెట్టి ఆడికి తెలియకుండా సినిమా తీసి రిలీజ్ చేసి ఇట్టు చేసేద్దామనే అమ్మ బాబోయ్ మీరు దేవాంతకులు రా ఒరే ఇండస్ట్రీలో చాలా మంది ముద్ర చూసాం గాని ఎంత ముదు చూడలేదురా ఏం కాన్సెప్ట్రా అసలు ఏం జరిగిందంటే ఇది గుడ్లుగుతుంటే కొత్తగా ఆలోచించాడు అనుకున్నాను అంత ఫ్రాడ్ చీటింగ్ ఈ ఫోర్ ట్వంటీ సినిమాకి నేను కెమెరామెన్ ఖర్చు వస్తావురా సిగరేండి కెమెరా ఒడ్కి పోదా ఇది సరేనయ్యా మీరు చేసేది ఫ్రాడ్ అయినా మీ మాటలో ఎక్కడో నిజాయితీ ఉందరా కానీ సినిమా తీసే పద్ధతిది కాదు ఇలా సినిమా తీస్తే మొత్తం సినిమా గోడ మీద ఎక్క చూస్తున్నట్టు ఉంటుంది సినిమా బాగా రావాలంటే నాలుగు కెమెరాలు పెట్టి నాలుగు వైపు నుంచి కవర్ చేస్తే సూపర్ గా ఉంటది నాలుగు కెమెరా అయితే సంతోష్ బాబు ఈ యాంగిల్ లో వాడిని పిలవలేవు డేట్ లేవు తీసుకున్నట్టు తెలియకూడదు సినిమా మాత్రం బ్రహ్మానికి వచ్చేది ఒక నాలుగు కెమెరాలు ఎక్కడిస్తే చూసి డబ్బులు ఎందుకు ఊపికోడారుగా సరే ఫిలిం మీరు చూసుకోండి అప్పుకు నేను నాలుగు కెమెరాలు తీసుకొస్తాను డబ్బులు మట్టుకు రిలీజ్ ముందు కనిపించలేడా ఓలు అబ్దు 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 ఇంకెక్కడ అబ్దుల్లా ఎప్పుడు అంటే షూటింగ్ షూటింగ్ పోయింట్ షూటింగ్ ఎక్కడికి అవుట్ డోర్ డోర్ పోయి కడప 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 కాదు కాదు గుట్ట మీద టుడియా లేదు గది ఓల్ది గది రామానాయుడు రామానాయుడు భీమానాయుడు అని నేను ఎలుముద్రలు కనబడుతున్నా అంటే వేలిముద్రలు ఎక్కడ ఉన్నా కనిపెట్టేస్తారు మీరు ఆఖరికి తుపాకీ మీద ఉన్నా కనిపెట్టేస్తారు నువ్వు స్వయస రాదు నువ్వు బజాయించుకో నువ్వు బజాయి నేను ఉన్నా చిన్న పోరాలు కనబడుతున్నా ఏ నిన్ను చిన్న పోరాలు ఎందుకు ఉంటాయ ఆవిడికి చిన్న పోరాలు లేడా వాడు ఒక్కసారి నొక్కేడంటే నా కాంతని బాంచను నువ్వు లెబిడికి లేహ నువ్వు నరు రాయిడికి ఇప్పుడు గిడు ఏమిటికి వచ్చిండు నిన్ను నీ పిల్లని స్టేషన్ తీసుకెళ్ళడానికి ఇన్వెస్టిగేషన్ అంటే నేను సంపిందగానికి ఎర్కైపోయిందా పాసం పట్టేస్తారు ఇప్పుడు ఎన్ని పైసలు ఇస్తే పోతాడు నలభై తొమ్మిది వేల ఐదు వందల టికెట్ ఈ ఎక్స్ప్రెస్ వా రెండు రెండు రూపాయలు కూడా పెట్టి బొంద మీద వస్తుందా ఎన్ని పైసలు అన్ను చెప్పాను ఐదు వందల రూపాయలు ఇప్పుడు తీనగా లేదు కదా వాళ్ళ ఐదు నూర్లు ఎందుకు తీదాగుతారమ్మా గన్ని పైసలు కూడా షాయి దాగుతారా అక్కడే గదిగ స్టేషన్ లో చాలా ఉన్నా గదిగారు పోలీస్ స్టేషన్ రైల్వే స్టేషన్ గంత షాయ్ సైసు నువ్వు సైసు ఇయ్య ఇయ్యా అంటున్నాదా ఇస్తా నేను నలభై తొమ్మిది ఏలైతే ఇస్తా గానీ ఐదు నూర్లు అయితే ఇయ సరేజ్